చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం youtube channel. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టు ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చాలామంది ఇప్పుడు ఫోన్ చేసి అన్న బాగా వైరస్ వస్తుందన్న, అలాగనే గుబ్బ ముడత వస్తుంది, అలాగనే గజ్జి ముడత వస్తుంది, అలాగనే వేరు కుళ్ళుడు వస్తుంది, కొమ్మ కుళ్ళుడు వస్తుంది అని చెప్పి చాలామంది రోజుకు దాదాపు 200-300 ఫోన్ కాల్స్ వచ్చి ఫోన్ చేసి అడుగుతున్నారు. వాటికి ఇప్పుడు సమస్య వాస్తవంగా అయితే విస్తరణ అయితే తోట విస్తరణ అప్పుడు కంటే అప్పుడు లేదు. మనం కర్ణాటక ఫీల్డ్ పోయినాం, అలాగనే మహారాష్ట్ర ఫీల్డ్ పోయినాం, అటు క్రాప్స్ అయితే అంత బాగలేదు. మనం విస్తరణ చాలా తగ్గిందన్న, మేము వేసుకున్నది ఒక ఎకరమే, ఎకరంలో కూడా తోట పండేటట్టు లేదు, ఏందన్నా ఏం చేద్దామని చెప్పేసి అడుగుతున్నారు. వాటి కోసం నా తోట అక్కడక్కడ కూడా కనబడుతుంది, కానీ నా దాంట్లో అంతగా అయితే లేదు, అక్కడక్కడ అయితే కనబడుతుంది. వెదర్ క్లైమాక్స్ కూడా సహకరించకపోవడం ఇప్పుడు, ఎందుకంటే గత 3 రోజుల నుంచి వర్షాలు బాగా పడుతుంది కాబట్టి అంటే వైరస్ అనేది అటాక్ బాగా అవుతుంది. ఎందుకంటే పైన మబ్బుగా ఉంటే వైరస్ అనేది బాగా అటాక్ అవుతుంది కాబట్టి వాటి కోసం నేను ఇవాళ వచ్చేసరికి మందు తెచ్చుకోవడం జరిగింది. అందులో వచ్చేసరికి నేను కాంబినేషన్గా ఇండోఫిల్ కంపెనీ వాళ్ళ క్యూబికో, ఇండోఫిల్ వాళ్ళ కంపెనీ వాళ్ళ క్యూబికో, ఇందులో వచ్చేసరికి డైఫినోత్రాన్ అలాగనే డైనోఫిరోత్రాన్, ఈ మూడు రెండు టెక్నికల్ అయితే ఉండటం జరుగుతుంది. దీనివల్ల తల్లి దశ, గుడ్డు దశ, అలాగనే
పిల్ల దశ,
తల్లి దశ, గుడ్డు దశ, అలాగనే పిల్ల దశ, ఈ మూడు దశలు అయితే కంట్రోల్ అయితే చేయడం జరుగుతుంది. పచ్చదోమ పోతుంది, తెల్లదోమ పోతుంది. అలాగనే ఈ కాంబినేషన్లో మనం అకిరాన్, అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్. ఎందుకు నేను రోజు కాంబినేషన్ ఎందుకు అకిరాన్ యూజ్ చేసుకుంటానంటే దీనివల్ల మనకి మంచి రిజల్ట్ ఉంది కాబట్టి యూజ్ చేయడం జరుగుతుంది.
వచ్చే.
దీనివల్ల అకిరాన్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే వచ్చే ఆకులు కూడా చిట్టాకులు వస్తుంది, అలాగనే దగ్గర కనుపులతో వస్తుంది చిట్టాకు. ఇలా నా తోటకు నేను అకిరాన్ దాదాపు 2-3 సార్లు స్ప్రే చేసిన, ఇప్పుడు కూడా మళ్ళీ ఎందుకు స్ప్రే చేస్తున్నా అంటే పచ్చదోమ పోతుంది, తెల్లదోమ పోతుంది, దీంతో కూడా పోతుంది. ఈ రెండు కాంబినేషన్ మన హై హెవీ డోస్ ఇస్తేనే మంచిగా ఉంటుంది. దీంట్లో ఇది వచ్చేసరికి ఎకరాకు అసలు అయితే 100 గ్రామ్స్ అయితే సరిపోతుంది. అది కూడా 30 రోజుల వ్యవధి పంటకు అయితే సరిపోతుంది. ఇప్పుడున్న 60-70 రోజుల పంటలకి అయితే పావు గ్రామ్ పావు తీసుకోవాలి. ఇది వచ్చేసరికి 250 ml వచ్చేసరికి ఇది ఈ కాస్ట్ వచ్చేసరికి 530 600 మధ్యలో ఉంటుంది. దీని కాస్ట్ 1200 స్వామి 1000 రూపాయలు 1000 రూపాయలు అయితే అకిరాన్ ఉంటుంది. ఇది ఎక్కడైనా దొరుకుతుంది, ఈ రెండు టెక్నికల్ ఎక్కడైనా దొరుకుతుంది. ఈ కాంబినేషన్లో మనం ఇందులో వచ్చేసరికి 3-19, 3-19 వచ్చేసి ఎన్పికే. ఎన్పికే ఎందుకు యూజ్ చేస్తానంటే తోట వచ్చేసి నలుపుదనానికి, అలాగే పండాకు రాకుండా ఎరుపు సమస్య రాకుండా మంచిగా ఈ గ్రోతింగ్ ఉంటుంది కాబట్టి మూడు టెక్నికల్లో మనం యూజ్ చేయడం జరుగుతుంది. స్వామి స్వామి మనకు క్యూబికో దొరకలే, మరి నేను ఎలాంటి ఇంకా క్యూబికో దొరకలే, ఏ మందు స్ప్రే చేసుకోవాలని అడుగుతున్నారు. వాటి కోసం క్యూబికో మనకి మీకు దొరకపోతే వ్యవధిలో మీరు లియోనిస్, పారిజాత కంపెనీ వాళ్ళది లివోనిస్, ఈ లివోనిస్ యూజ్ చేసుకోండి. దీనివల్ల కూడా పచ్చదోమ తెల్లదోమ క్లియర్ అయ్యి మంచిగా ఉంటుంది. మూడు టెక్నికల్ యూజ్ చేయండి. అలాగనే మీకు విల్టు రాకుండా, అలాగనే కొమ్మకులుడు రాకుండా వేరు వ్యవస్థ బాగుండాలి, కింద నుంచి సైడ్ బ్రాంచెస్ రావాలి. ఇంకా వచ్చిన సైడ్ బ్రాంచెస్ చెట్టు పత్తి చెట్టుకి కొమ్మకి సైడ్ బ్రాంచెస్ రావాలంటే మీరు అమృత యూజ్ చేయండి. ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు, ఇది టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు.